Friends, my dear masters and my dear gods.
Sankranti అంటే క్రాంతితో కూడుకుని ఉండడం సంక్రాంతి. క్రాంతి అంటే అంటే ఎన్లైటన్మెంట్ అంటే ఒక మహోన్నత రీతిలో జీవించడం, దాన్ని ఎన్లైటన్మెంట్ అంటారు. క్రాంతి అంటే ఎన్లైటన్మెంట్. సంక్రాంతి అంటే ఈ యొక్క క్రాంతితో, ఎన్లైటన్మెంట్తో కూడుకుని ఉండడం, అంటే అత్యున్నత జీవన విధానంతో కూడుకుని ఉండడం. జీవన విధానంలో మూడు ఉన్నాయి. ఒకటి చేష్ట విధానము, వాక్కు విధానము, ఇంకోటి ఆలోచన విధానం. ఆలోచన, వాక్కులు, చేష్టలు, ఈ మూడు అత్యున్నత స్థితిలో ఉండైతే ఉంటే అదే ఎన్లైటన్మెంట్ అంటే. క్రాంతి అంటే ఎన్లైటన్మెంట్. సంక్రాంతి అంటే ఎన్లైటన్మెంట్తో, హయ్యెస్ట్ జీవన విధానంతో, అత్యున్నత జీవన విధానంతో కూడి ఉండడము, కలిసి ఉండడము, దాన్ని సంక్రాంతి అంటారు. మన చేష్టలు హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలి, మన వాక్కులు హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలి, మన ఆలోచనలు హయ్యెస్ట్ లెవెల్లో ఉండాలి. అప్పుడు మనం సంక్రాంతితో సంక్రాంతిలో ఉన్నట్టు, క్రాంతితో కలిసి ఉన్నట్టు. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతపేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. ఆదిశంకరాచార్య వాళ్ళు చెప్పారు. భగవద్గీత కించిత్ కించిదధీత అంటే హయ్యెస్ట్ మాటలు చెప్పిన వాళ్ళవి కొంతమైనా అధ్యయనం చేయాలి. ఒక ఎన్లైటెడ్ మాస్టర్ చెప్పిన మాటలు హయ్యెస్ట్ మాటలు, అది అవన్నీ భగవద్గీతలే. రమణ మహర్షి నోట్లోంచి వస్తే అది భగవద్గీత, బుద్ధుడి నోట్లోంచి వస్తే అది భగవద్గీత, వర్ధమాన మహావీరుడి నోట్లోంచి ఏది వచ్చినా అది భగవద్గీత, యేసు ప్రభు నుంచి నోట్లోంచి ఏది వచ్చినా అది భగవద్గీతే. భగవద్గీత కించిదధీత అంటే కొంచెమైనా, కించిత్ అంటే కొంచెమైనా చదివినా కూడాను, లేకపోతే సకృ గంగాజల లవ కణికాపీత, గంగాజలాన్ని ఒక బొట్టైనా తాగితే, గంగాజలం అంటే ఆ ఉత్తర భారతదేశపు గంగాజలం కాదు, మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన నోట్లోకి ఒక కాస్మిక్ ఎనర్జీ ఊరుతుంది, అదే గంగాజలం. అంటే కొద్దిగైనా ధ్యానం చేసినా సరే, కొద్దిగైనా భగవద్గీత చదివినా, ఏదైనా పుస్తకం చదివినా సరే, గొప్పవాళ్ళు రాసిన పుస్తకాలు, వాళ్ళు రాసిన గ్రంథాలు. సకృతపి ఏన మురారి సమర్చ, మురారి అంటే మాయని జయించినవాడు, మాయని జయించినవాడు. మాయని జయించిన వాడితో కొంతైనా మాట్లాడాలి, కొంతైనా వాళ్ళ భాషణం వినాలి చెవుల ద్వారా.
అలాంటి వాడికి చనిపోయిన తర్వాత అక్కడ ఇంటర్వ్యూ ఉండదు. ఏం చేసావు నాయనా అని ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. లేకపోతే ఈ మూడు చేయకపోతే, కొద్దిగైనా పుస్తకాలు చదవకపోతే, కొద్దిగా అయినా ఎన్లైటెడ్ మాస్టర్తో వాళ్ళు శ్రవణం చేయకపోతే, కొద్దిగా అయినా ధ్యానం చేయకపోతే పైన ఇంటర్వ్యూ ఉంటుంది, ఏం చేసావు నాయనా నువ్వు. ఈ మూడు చేసిన వాళ్ళకి పైన ఇంటర్వ్యూ ఉండదు, ప్రశ్న ఉండదు. నీ ఇష్టం నాయనా పో, ఏ లోకం ఉంటే ఆ లోకానికి పో అని ఫ్రీ వీసా పాస్పోర్ట్ అన్నీ ఇచ్చేసి చేతికి ఇచ్చేసి పంపిస్తారు. ఏ లోకానికైనా పో. ఇవి చేయకపోతే నువ్వు మళ్ళీ తిరిగి భూలోకానికి వస్తావు. నాయన నువ్వు చేయవలసి భూలోకాని కోసం ఎందుకోసం అయితే వెళ్ళావో అవి చేయలేదు, అవి కాకుండా మిగతా ఏమేమో చేశావు కనుక నువ్వు భూలోక యాత్రలో ఫెయిల్ అయ్యావు, కనుక పాస్ కాలేదు, కనుక మళ్ళీ నువ్వు భూలోక యాత్రకు వెళ్ళాలి అని ఇంకో జన్మని తయారు చేసుకునేందుకు సమయం ఇస్తారు. ఇంకో తల్లిదండ్రులను ఎన్నుకో, ఈసారి ఇంకో పరిస్థితులను ఎన్నుకొని, ఇష్టం వచ్చిన పరిస్థితులను ఎన్నుకొని మళ్ళీ తిరిగి భూలోకానికి వెళ్ళాలి నువ్వు. ఎందుకంటే ఏం చేయాలని వెళ్ళావో అవి ఇంత నువ్వు చేయకుండా వచ్చేసావు. ఏం చేయాలి మనం? మూడు చేయాలి. భగవద్గీత కించిదధీత, భగవద్గీత అనే పుస్తకాన్ని కొంచెమైనా చదవాలి. భగవద్గీత అంటే ఏ ఎన్లైటన్ మాస్టర్ రచి రచించిన పుస్తకమైనా సరే అది భగవద్గీత. నేను ఎన్నో భగవద్గీతలు చదివాను. రిచర్డ్ బాక్ రాసిన భగవద్గీత చదివాను, కార్లోస్ కాస్టనెడా రాసిన భగవద్గీత చదివాను, డిటి సుజుకి రాసిన భగవద్గీత చదివాను. కొన్ని ఒక లక్ష మంది లక్ష భగవద్గీతలు నేను చదివాను, లక్ష మంది మాస్టర్స్ యొక్క. ఇప్పటికే ఒక పుస్తకం నా దగ్గర ఉంది. ఈ ఈ పుస్తకం ప్రపంచంలో పిరమిడ్స్ గురించి ఉపయోగించి రాసిన వాళ్ళ వాళ్ళ అనుభవాలన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. పిరమిడ్స్ గురించి అక్కడక్కడ కొంచెం చదువుతాను. పిరమిడ్స్ గురించి ఇవ ఇదే భగవద్గీత. ఎవరి గొప్పవాళ్ళు ఏ పుస్తకం రాసినా అదే భగవద్గీత. ఇది పిరమిడ్ భగవద్గీత. ఒక అతను చెప్తున్నాడు, పాల్ బి అనే ఆయన, నా వయస్సు డెబ్బై రెండు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల కిందట నేను ఒక ఇల్లు కట్టుకున్నాను పిరమిడ్ షేప్లో. అందులోనే నేను జీవిస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం మెడికల్ చెకప్స్ పోయి పోయి పోతూ ఉండేవాడిని. ఇప్పుడు నేను వెళ్తుంటే డాక్టర్స్ నా ఆరోగ్యం చూసి ఆశ్చర్యపోతున్నారు.
వాళ్ళు ఏమంటున్నారంటే, నా రక్తంలో ఆ రెడ్ బ్లడ్ కార్పజల్స్ రక్త కణాలు ఈ టౌన్లో ఎవరికీ లేనన్ని రక్త కణాలు నీ నీ రక్తంలో ఉన్నాయి అని చెప్తున్నారు అన్నమాట. నాకు కూడా అనుభవం వస్తుంది, నేను రోజు రోజుకి యంగ్ అవుతున్నాను. అంతకుముందు రోజు రోజుకి ముసలివాడిని అయిపోతూ ఉండేవాడిని. ఈ పిరమిడ్ హౌస్ కట్టుకున్నప్పటి నుంచి నేను రోజు రోజుకి యంగ్ అవుతున్నాను. Before I was able to pull up pull myself up eight times on a horizontal bar, but now I can do it forty five times without much effort. అంతకుముందు ఈ హారిజాంటల్ బార్స్లో నేను ఎనిమిది సార్లు చేతులతో పైకెత్తి ఆ బస్కిలు అంటారు తీసగలవాడిని. ఇప్పుడు నేను నలభై ఐదు సార్లు చేస్తున్నాను. ఎనిమిది ఎక్కడ, నలభై ఐదు ఎక్కడ. నేనేం చేశానంటే పిరమిడ్ హౌస్లో జీవించాను అంతే. ఒక పిరమిడ్ హౌస్ కట్టుకున్నాను, అందులో జీవిస్తున్నాను. దానివల్లనే ఇంత జరిగింది అని ఈ పుస్తకంలో చెప్తాను. పుస్తకాలు చదవాలి మనం. నేను ప్రతిరోజు ఒక కొత్త పుస్తకం చదువుతుంటాను. ఇవాళ ఈ పుస్తకం చదువుతున్నాను. ఇంకో ఆయన వి కరెక్ట్ అనే ఆయన ఏమంటారంటే, నా సంగతికి వస్తే నేను పిరమిడ్ మెడిటేషన్ చేసిన తర్వాత నా డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాను. నా యొక్క ఆత్మలో ఉండే ఆ బాధలన్నీ తీరిపోయాయి అని చెప్తున్నాడు ఒక ఆయన. ఇంకో ఆయన ఏమంటున్నాడు, ఎం రాబిన్స్ అనే ఆయన, పిరమిడ్ మెడిటేషన్ చేసినప్పటి నుంచి నేను జీవితంలో ఏది సత్యమో ఏది రైటు ఏది రాంగో తెలుసుకోగలుగుతున్నాను అన్నాడు ఎం రాబిన్స్ అని అతను. మరి ఇవన్నీ మనం చదవాలి. మరి భగవద్గీత కించిదధీత అంటే పుస్తకాలను కొంచెమైనా చదవండి, మంచి పుస్తకాలు తీసుకుని చదవండి. దాన్నే భగవద్గీత కించిదధీత. ఏదేని పుస్తకం, ఒక రమణ మహర్షి పుస్తకం, ఒక బుద్ధుడి పుస్తకం, ఒక వర్ధమాన మహావీరుడి పుస్తకం, ఒక డిటి సుజుకి పుస్తకం, ఒక కార్లోస్ కాస్టనెడా పుస్తకం, రిచర్డ్ బాక్ పుస్తకం చదవాలి.